Hi friends, welcome back to SS creations. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే నేను చాలా చాలా టేస్టీగా ఉండే chinthapandu pachadi అయితే రెడీ చేస్తున్నానండి. ఇది ఒక్కటి ఉంటే చాలండి, మనకి ఏం అవసరం లేదు. రైస్లో కలుపుకుని తింటుంటే అబ్బబ్బా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. నిజంగా చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ వేటిలతో ఎంత కూరున్నా సరే ఈ పచ్చడితో అన్నం మొత్తం తినేయచ్చు అనమాట. ఎంత వండినా సరే, ఎంత తిన్నా సరే ఇంకా తినాలి తినాలి అనిపించేంత టేస్ట్ని అయితే ఇస్తుంది. నన్ను నమ్మి ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ చింతపండుని అయితే నానబెట్టుకున్నానండి. త్వరగా నానాలంటే వేడి నీళ్ళలో వేసుకుని నానబెట్టుకోండి. అందులో గింజలు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకోండి. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకోండి స్టవ్ మీద. దాంట్లో ధనియా వేసుకోండి. ధనియా వేసుకుని శనగపప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి. జీరా వేసుకోండి, జీలకర్ర వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోండి. నేను తక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే ఇవి చాలా ఎక్కువ ఘాట్ అయితే ఉంటాయి. మీరు ఎంత కన్సిస్టెన్సీ తీసుకుంటున్నారో దాన్ని బట్టి మీరు వేసుకోండి. నేను నాకు తగినట్టు నేను వేసుకుంటున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలను అయితే వేసుకున్నానండి. వేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో దీన్ని అయితే వేసేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత చూడండి, ఇలాగా నేను సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే chinthapandu నానబెట్టి పెట్టుకున్నాం కదండి, అదైతే మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. మెత్తటి పేస్ట్లా చేసుకున్నా పర్లేదండి, కొంచెం రఫ్గా ఉంచుకున్నా పర్లేదు. మంచిగా అయితే ఫైన్గా పేస్ట్ చేసుకోండి. నేనైతే అలాగే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత దీన్ని అయితే చూడండి ఇలా అయిందనమాట. అయిన తర్వాత దీన్ని తాలింపు వేసుకోండి. జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే శనగపప్పు, ఇంకా మీరు ఏమేమి యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో వెల్లుల్లిపాయలు అవన్నీ యాడ్ చేసుకుని తాలింపు వేసుకోండి. వేడి వేడి అన్నంలో కొంచెం కలుపుకొని తిన్నారంటే నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకేం అవసరం లేదు, రోజు దీంతో తినమన్నా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.